ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ కర్నాటి వనిత. ముందుగా ప్రేక్షకులందరికీ శోభకృత్ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రాగానే అందరూ తెలుసుకోవాలనుకునేది ఆదాయం ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంది, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీటితో పాటు సంవత్సర ఫలితాల కొరకు మేజర్ ప్లానెట్స్ అయినటువంటి రాహు, కేతువు, కర్మకారకుడైనటువంటి శని భగవానుడు, అదేవిధంగా జీవకారకుడైనటువంటి గురువు యొక్క స్థితి ఎలా ఉంది ప్రస్తుత గోచారంలో, ఈ యొక్క మేజర్ ప్లానెట్స్ అయినటువంటి గ్రహాలు ద్వాదశ రాశులకు సంబంధించి ఎటువంటి ఫలితాలను కలగజేస్తున్నాయి, వీటితో పాటు ద్వాదశ రాశులకు సంబంధించి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానం ఎలా ఉంది అనే విషయాల గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా ఆదాయము అదేవిధంగా రాజ్యపూజ్యము ఎక్కువగా ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ వ్యయము అవమానాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా వాటిని అధిగమించవచ్చు, అనుకూల ఫలితాలను పొందవచ్చు అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా గ్రహస్థితిని కనుక గమనించినట్లయితే రాహు కేతువులు, రాహు మేషంలో కేతువు తులలో ఉంటూ అక్టోబర్ 2023 వరకు అక్కడే ఉంటూ రాహువు మీనంలోకి, కేతువు కన్యలోకి మారుతున్నారు. అదేవిధంగా కర్మకారకుడైనటువంటి శని భగవానుడు కుంభంలో సంచరిస్తూ ఈ సంవత్సరం 16వ తారీఖు 6వ నెల 2023 నాడు వక్రించి, అదేవిధంగా 5వ తారీఖు 11వ నెల 2023 తారీఖు నాడు స్ట్రైట్ అవుతున్నాడు. ఇకపోతే గురువు మీనంలో ఉంటూ 22 ఏప్రిల్ నుంచి మేషంలోకి మారుతున్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలను కలగజేస్తున్నాయనే విషయాన్ని మనం తెలుసుకుందాము.
శోభకృతనామ సంవత్సరము makara rashi వారికి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంది అని గమనించినట్లయితే ఇక్కడ వీరికి ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. అంటే ఆదాయ వ్యయాలకు సంబంధించి చాలా చక్కటి ఫలితాలు అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాజ్యపూజ్యం 2, అవమానం 6గా ఉంది. అంటే వీరిని అభిమానించే వారి సంఖ్య 2గా ఉంటే అవమానించే వారి సంఖ్య అంటే ఇబ్బంది పెట్టే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా వీరు చేసుకోవాల్సింది రాజ్యపూజ్యాన్ని పెంచుకోవడము, అదేవిధంగా అవమానాలు తగ్గించుకోవడం ఎలాగా అని చూసినట్లయితే వీరు ముఖ్యంగా రాజ్యపూజ్యం పెంచుకోవడానికి శని భగవానుడి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసినట్లయితే వీరికి రాజ్యపూజ్యం అనేది పెరగడం జరుగుతుంది. అదేవిధంగా ఇబ్బంది పెట్టే వారి సంఖ్య తగ్గించుకోవడానికి కోసము వీరు దత్తాత్రేయుడి యొక్క నామస్మరణ చేసుకోవడము, దత్తాత్రేయుని ఆరాధించడము, అదేవిధంగా సూర్య భగవానుణ్ణి ఆరాధించినట్లయితే వీరికి అవమానించే వారి సంఖ్య తగ్గుతుంది. ఇక రాశి ఫలితాలను కనుక గమనించినట్లయితే ఇక్కడ రాశి నుంచి సెకండ్ హౌస్లో శని భగవానుడు సంచరిస్తున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. అయినప్పటికీ కూడా కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే సెకండ్ హౌస్లో శని భగవానుడి యొక్క సంచారం అనేది వీరికి ముఖ్యంగా ధనానికి సంబంధించినటువంటి విషయంలో కొంత ఆలస్యం జరగడము, ఆటంకాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఇక్కడ శని భగవానుడితో పాటు కోణంలో కేతు ఉండడం వలన కూడా వీరికి ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ఇబ్బంది అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే రావాల్సిన ధనం మాత్రం ఏదో ఒక సమయానికి వీరి చేతికి అందడం అయితే జరుగుతుంది. ఇకపోతే వీరికి షార్ట్ జర్నీస్ అనేది కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా గురువు 22 ఏప్రిల్లో ఫోర్త్ హౌస్లోకి మారడం వలన గురు రాహు యొక్క కాంబినేషన్ ఫోర్త్ హౌస్కి సంబంధించినటువంటి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే విదేశాలలో చదువుకునేటటువంటి యోగాన్ని, విదేశాలలో ఏదైనా కోర్స్ చేసేటటువంటి యోగాన్ని makara rashi వారికి ఇస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కొంత పాజిటివ్ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దశమ స్థానంలో కేతు యొక్క సంచారం కారణంగా వీరికి ఉద్యోగం సంబంధించినటువంటి విషయాల్లో కొంత ఆటంకాలు, ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకు అంటే ఈ యొక్క కేతు సంచారం వలన వీరికి మానేయడం లాంటి ఆలోచన ధోరణి అనేది వీరికి కలుగుతుంది. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, తర్వాత ఇబ్బంది పడవలసి వస్తుంది. కాకపోతే అక్టోబర్ తర్వాత నుంచి మాత్రము కేతువు కన్యలోకి మారడం వలన వీరికి ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాల్లో ఆటంకాలు అనేవి తొలగుతాయి. ఇకపోతే వీరికి వ్యాపారానికి సంబంధించి చక్కటి లాభాలు ఉండడము, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కూడా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి makara rashi వారికి. ఇకపోతే వీరు నిత్యము ఆరాధించాల్సినటువంటి దేవత ఆరాధన వచ్చేసి అమ్మవారిని, లక్ష్మీ గణపతిని, లక్ష్మీ అమ్మవారిని కనుక ఆరాధించినట్లయితే చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించి మరియు ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాల్లో makara rashi వారు కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీరు గణపతిని ఆరాధించినట్లయితే, గణపతిని స్మరించినట్లయితే, వీరు వర్క్ చేస్తున్న ప్రతిసారి కూడా వీరు వర్క్ ప్లేస్లో, మీ యొక్క వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు గణపతిని తలుచుకొని వర్క్ కనుక ప్రారంభించినట్లయితే మీకు పాజిటివ్ ఫలితాలు అనేవి కనిపిస్తాయి.
అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి గోచార ఫలితాలతో పాటు ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ జన్మజాతక ఫలితాలు. జన్మజాతకంలోని గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ప్రస్తుతం దశాభుక్తులు ఏం నడుస్తున్నాయి, మీకు ఎటువంటి గ్రహస్థితి ఉంది, ఎటువంటి యోగాలు ఉన్నాయి మీ జన్మజాతకంలో, ముఖ్యంగా మీకు ధన సంపాదన ఏ విధంగా ఉంది, అదేవిధంగా మీరు ఎటువంటి జాబ్ చేసుకుంటే మీరు సెటిల్ అవుతారు, స్వదేశంలో ఉంటే బాగుంటుందా, విదేశాలకు వెళ్తే బాగుంటుందా, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే ఏ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు విద్యాయోగం ఎలా ఉంది, గృహయోగం ఎలా ఉంది, వ్యాపార యోగాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలు, వివాహ సంబంధించిన విషయాలు కావచ్చు, సడన్ ఇన్సిడెంట్స్ సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీ జన్మజాతకంలో గ్రహస్థితి మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా జన్మజాతకంలోని గ్రహస్థితి, అదేవిధంగా దశాభుక్తుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి గోచార ఫలితాలు దేని కొరకు అనుకుంటే మీ జన్మజాతకంలో ఉన్నటువంటి యోగాలు ఏవైతే ఉంటాయో అవి ఏ టైంలో ఏ సమయంలో ఫుల్ఫిల్ అవుతూ ఫలవంతం అవుతాయో తెలియచేసేదే గోచార ఫలితాలు. శ్రీమాత్రే నమః.